సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు సీనియర్ కథా రచయిత, ప్రముఖ అనువాదకులు శ్రీ పాలకోడేటి కృష్ణమూర్తి గారి అనువాద కథల సంపుటి ప్రతిధ్వని నుంచి ప్రతిధ్వని అనే కథ విందాం. ఈ కథ అరబిక్ కథ. అరబిక్ భాషలో ఈ కథను రచించిన రచయిత పేరు అలీ ఖయూన్ అల్ నసీరా. ఈ అరబిక్ కథను తెలుగులో అనువదించి మనకు అందిస్తున్న రచయిత శ్రీ పాలకోడేటి కృష్ణమూర్తి గారు. విందాము మరి ప్రతిధ్వని అనే అరబిక్ అనువాద కథ. రోజులాగే అతను సాయంత్రం ఇంటికి తిరిగి వస్తున్నాడు. ఇరుకు వీధుల్లోంచి వస్తున్నప్పుడు దారిలో చిన్నా చితకా గుంతల్లో వర్షపు నీరు నిలిచి ఉండడం వల్ల చూసుకుంటూ జాగ్రత్తగా నడుస్తున్నాడు. రోజులు త్వర త్వరగా గడిచిపోతున్నట్లు, త్వరలోనే అవి ముగియనున్నట్లు హఠాత్తుగా అతనికి అనిపించింది. మరణించిన తర్వాత అతన్ని సమాధి చేస్తారు. అయినప్పటికీ తనలో అసంపూర్తిగా మిగిలి ఉన్న కోరికలు పూర్తి కాగలవు అనే నమ్మకం మాత్రం సమాధితో పాటు అంతమవకుండా అతని మనసులో జీవించే ఉంటాయి. హమీద్, నువ్వింకా చాలా కాలం బతుకుతావు. మరి కొద్ది రోజుల్లోనే నీ కోరికలన్నీ తీర్తాయి తనలో తానే అనుకుంటున్నట్లుగా చిన్నగా గొణిగాడు. ఆ ఆలోచన రాగానే నీడలా అతన్ని వెన్నంటే ఉన్న మృత్యుభయం అదృశ్యమైపోయింది. అయినప్పటికీ నేను మరణించిన తర్వాత బంధువులు, చుట్టుపక్కల వాళ్ళు నా గురించి రకరకాలుగా వ్యాఖ్యానాలు చేస్తారు. ఆ తర్వాత చాలా ఇతర విషయాలు మర్చిపోయినట్లే నన్ను కూడా మర్చిపోయే అవకాశం లేకపోలేదు అని మనసులో అనుకున్నాడతను. ఇంటికి చేరగానే లోపల నుంచి ఏవేవో మాటలు వినిపించసాగాయి. రోజులా తలుపు తట్టడం గాని, దాన్ని తోసుకుని లోపలికి వెళ్ళడం గాని చేయకుండా గుమ్మం వద్దే ఆగిపోయాడు. భార్యా పిల్లల గొంతు గుర్తించి ఇంకా స్పష్టంగా వినాలి అనే కుతూహలంతో తలుపు దగ్గరకు బాగా దగ్గరగా జరిగాడు. వెంటనే అతని ముఖంపై చిరునవ్వు ఒక్కసారిగా మాయమైంది. ముఖంలో విచారపు రేఖలు అలుముకున్నాయి. అరే, అమ్మ గొంతులా ఉందే అని తెల్లబోయాడు. ఎంతకీ అమ్మ ఎందుకొచ్చినట్లు? అసలు విషయం ఏమిటో ఏదో జరిగే ఉంటుంది. ఎంతో బలీయమైన కారణం ఉంటే గాని అమ్మ బసరా నుంచి బాగ్దాద్కి రాదు అని అతనికి తెలుసు. అంతేకాదు, అక్కడక్కడ దట్టంగా ఖర్జూరపు చెట్లతో నిండి ఉండే ఆ ఊరిని వదిలి వచ్చే రకం కాదు. వచ్చినప్పుడల్లా తనని ఎదురుగా కూర్చోబెట్టుకుని కంట తడి పెడుతూ ఏదో ఊహించని సంఘటన ఏకరవు పెడుతూనే ఉంటుంది. ఇప్పుడు అమ్మకి ముసలితనం వచ్చేసింది. రోజులు భారమవసాగాయి. కాలం ఆమెను బలహీనంగానూ అశక్తురాలుగాను మార్చివేసింది. బాగా చిక్కిపోయి బలహీనంగా మారిన అమ్మ ఒంటరిగా ఇంత దూరం ఎలా రాగలుగుతోంది? అనాయాసంగా గంటల కొద్దీ మాట్లాడడానికి వయసు ఎలా సహకరిస్తోంది అని మనసులోనే ప్రశ్నించుకున్నాడు అతను. అతను జ్ఞాపకాల ముంగిట్లోకి వెళ్ళిపోయాడు. తన ముసలి తల్లి మొదటిసారిగా అన్న మాటలు మననం చేసుకోసాగాడు. అవును అవును, అమ్మ మళ్ళీ అదే విషయం ప్రస్తావిస్తోంది. హమీద్, మీ నాన్న ఎందుకు కొరగాని వాడయ్యాడు.
ఆయన తన కంటి చూపు కోల్పోయాడు. ఇప్పుడు నమాజ్ చేయడానికి దగ్గరలోని మసీదుకు కూడా ఆయన వెళ్ళలేడు. ఆయనని కంటి ఆసుపత్రికి తీసుకెళ్లి చూపించు, అల్లా దయవల్ల చూపు రావచ్చు. మేమిప్పుడు ఇతరుల దయాదాక్షిణ్యాల మీద బ్రతికీడుస్తున్నాం. మా ఖర్చుల నిమిత్తం ఎంతో కొంత ఎందుకు పంపించవు? హమీద్, మా గురించి అసలు పట్టించుకోకుండా ఎలా ఉండగలుగుతున్నావు? ఎన్నో మార్లు అమ్మ నోటి వెంట విన్న అదే మాట పునరావృతం అవడంతో హమీద్ మౌనం వహిస్తాడు. అప్పుడప్పుడు అతను తనదే అయిన ఆలోచనల్లో ఉన్నట్టుండి మునిగిపోవడం, తనలో తాను ఏవేవో మాట్లాడుకోవడం, తన మీద తానే అరుచుకోవడం లాంటివి చేస్తూ ఉంటాడు.
అథవా మైదానంలో తచ్చాడడం కానీ, రైల్వే స్టేషన్లో ప్లాట్ఫారం పైన కూర్చోవడం కానీ చేస్తాడు. రైల్లోని ప్రయాణికులను వాళ్ళని సాగనంపేందుకు వచ్చి కళ్ళల్లో ఉబికి వచ్చే వియోగపు దుఃఖాన్ని ఆపుకుంటూ ఉదాసీనతతో నిలబడ్డ బంధుమిత్రులు, సహచరులను చూస్తాడు. ఆ తర్వాత చికాకుగా ఇంటికి చేరుకుని పక్క మీద వాళ్తాడు. మరుసటి రోజు అమ్మ తిరుగు ప్రయాణానికి కావలసిన ఏర్పాట్లు చూస్తాడు. టిక్కెట్ కొని చేతిలో కొన్ని దీనారాలు ఉంచి అమ్మని సాగనంపుతాడు. అమ్మ వెళ్ళిన తర్వాత అతనికి నిద్ర పట్టదు. విసిగి వేసారిన మనసుతో ఏడుస్తాడు. ఆమె కూడా కుమిలి కుమిలి ఏడుస్తుంది. భార్యా పిల్లలు బిత్తరపోయి అరుపులు పెడబొబ్బలు లంకించుకుంటారు. ఆ రాత్రి అతనికి కాళరాత్రిగాను అంతిమరాత్రిగాను అనిపిస్తుంది. హమీద్కి మళ్ళీ తల్లి మాటలు గుర్తొచ్చాయి. అయ్యో హమీద్, కన్ను మూసేలోపు నిన్ను చూడాలని మీ నాన్న ఎంతో ఆరాటపడ్డాడు. ఆఖరికి నిన్ను కలవరిస్తూనే కన్ను మూశాడు. రైలు కంపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ మా చుట్టూ మూగారు. కొందరైతే మా దగ్గరే చతికిలపడ్డారు. వాళ్ళందరూ పసుపు వర్ణంలోకి మారిన మీ నాన్న మొహాన్ని కళ్ళు చిట్లించి చోద్యంగా చూడసాగారు. కొంతసేపు అయిన తర్వాత ఓ మానవతామూర్తి ఆ గుంపులోంచి ముందుకు వచ్చి మీ నాన్న చనిపోయాడు అని చెబుతూ, మీరు కంగారు పడకండి, స్టేషన్ దగ్గర పడింది, నేను కూడా మీతో పాటు దిగి మీకు ఏ విధంగా సహాయపడగలనో చూస్తాను అని భరోసా ఇచ్చాడు. మరో వ్యక్తి కూడా ముందుకు వచ్చి మాతో పాటు దిగి సహాయపడతాను అన్నాడు. నేను ఏం చేయాలో పాలుపోక నా సీటుని దిగాలుగా అంటిపెట్టుకుని కూర్చునిపోయాను. ప్రయాణికులందరూ శవాన్ని ఎన్నడూ చూడనట్టుగా మీ నాన్న శవాన్ని వింతగానూ భయంగానూ చూడసాగారు. ఈసారి అమ్మకేమైంది? తనను తాను ప్రశ్నించుకున్నాడు హమీద్. బహుశా అడవిలోని పిచ్చి మొక్కలా ఒంటరితనం భరించలేక విసుగు చెంది నా దగ్గరే ఉండిపోదామని వచ్చిందేమో. ఈ ఆలోచన వచ్చిందే తడవుగా గతంలో జరిగిన ఓ సంఘటన గుర్తొచ్చింది. ఒంటరితనం తప్ప ఆ ఊరు తనకేం మిగిల్చింది అంటూ తనతో పాటు వచ్చి ఉండాల్సిందిగా తల్లిని కోరాడు. అందుకామె తిరస్కరిస్తూ, హమీద్, మనమంతా పుట్టి ఖర్జూరపు చెట్లలా పెరిగిన ఊరు అది. అటువంటిది రమ్మనగానే ఆ ఊరు వదిలి నేనెలా వస్తాననుకున్నావు? అమ్మా, ఇప్పుడు ఆ ఊళ్ళో మనదంటూ ఏదీ లేదు అన్నాడతను. ఎందుకు లేదు? ఇప్పటికీ ప్రేమ ఆప్యాయత కూడినటువంటివి అక్కడ చాలా మిగిలిన్నాయి అంది తల్లి.
అవునవును, మిగిలి ఉన్నాయి. ఎందుకు పనికిరాని ఖర్జూరపు చెట్లు. అలానే అంటావు, కానీ ఆ ఊరిని వదిలి నువ్వు ఏం సాధించావు? ఒకవేళ చస్తే ఒక్కరు కూడా ఇక్కడ తోడు దొరకరు అంది తల్లి. నాన్నగారైతే రైల్లో పోయారు. ఆయన జబ్బు చేసిన మనిషి. అవసాన దశలో నిన్ను చూడాలన్న కోరికతో నీ దగ్గరికి ప్రయాణమయ్యారు. దారిలోనే పోయారు. హమీద్ మౌనం దాల్చాడు. అతనికి తెలుసు తాను ఆ ఊరు వదిలి చాలా కాలమైందని, అప్పటికి ఇప్పటికీ ఊరు చాలా మారిందని. అలా అనుకుంటే తనలో కూడా చాలా మార్పు వచ్చింది. అప్పట్లో ఆ ఊరు వదిలి రావడం మినహా వేరే గత్యంతరం లేకపోయింది. ఊరు వదిలి వచ్చేటప్పుడు మనసంతా సిగ్గుతో కుంచించుకుపోయింది. అందువల్లే అతను మళ్ళీ తిరిగి ఆ ఊరు వెళ్ళలేదు. కానీ ఆ ఊర్లోని ఖర్జూరపు చెట్ల మీద నుంచి వీచే చిరుగాలుల సవ్వడి మటుకు వినబడుతూనే ఉంది. తన ఊరు గుర్తుకు వచ్చినప్పుడల్లా అతని గుండె పిండేసినట్లు అవుతూ ఉంటుంది. కష్టాలు, భయం కొలిపే దుస్వప్నాలతో ఎన్నో రాత్రుళ్ళు నిద్ర లేకుండానే గడిపాడు. పగలంతా ట్రక్కుల్లోంచి సామానులు, మూటలు, ఇటుకలు దించడంతోటే సమయం గడిచిపోతుంది. ఆ తర్వాత నడుం నొప్పి, వీపు నొప్పులతో రాత్రంతా బాధగా ఉండేది. అతని భార్య మాటిమాటికి ఎంతో ప్రేమతో చెబుతుంది, మీకు విశ్రాంతి అనేది లేకుండా పోయింది. ఇలాగైతే మీ ఆరోగ్యం ఏం కావాలి చెప్పండి. మీకు విశ్రాంతి చాలా అవసరం. మీ యజమానిని అడిగి కొన్ని రోజులు సెలవు పెట్టండి అంది. సెలవా? సెలవు పెడితే యజమాని జీతం తెగ్గొస్తాడు అన్నాడతను. అలాగైతే మీ యజమాని దగ్గర పని మానేయండి. దానికి అతను సమాధానం ఇలా ఇచ్చాడు. నేను కాకపోతే పని చేయడానికి చాలామంది దొరుకుతారు. కొన్ని రోజుల తర్వాత హమీద్ అనే వ్యక్తి ఇక్కడ పని చేసేవాడు అనే విషయాన్ని కూడా ఆయన మర్చిపోతాడు. మళ్ళీ అమ్మ ప్రేమ, ఆదరణ అతని ఆలోచనల్లోకి చొచ్చుకు వచ్చాయి. ఆలోచిస్తున్న కొద్దీ ఆమె కష్టాలను గుర్తించి సాయం చేయకపోగా ఆమె కర్మానికి ఆమెను వదిలేసి వచ్చాను అనే అపరాధ భావం బాధించసాగింది. తను చేసిన ఈ క్షమార్హం కాని తప్పుని అమ్మతో చెబుతాను, అమ్మతో మాట్లాడతాను. అమ్మా, నీకేం కావాలో చెప్పమ్మా. నన్ను ఆ ఊరికి తిరిగి వచ్చేయమంటావా, లేక నువ్వు కూడా మాతో పాటుగా ఇక్కడే ఉంటావా? కానీ నేను ఇలా ఎందుకు అడగాల్సి వచ్చిందని కానీ, దీని వెనుక ఉన్న కారణం ఏమిటా అని కానీ నువ్వు మట్టుకు నన్ను అడగద్దు. ఓ దెబ్బతిన్న పక్షి బాధలాంటి బాధ తప్ప నాకు వేరే ఏ బాధ లేదు అంటూ వివరంగా అమ్మకి చెబుతాను. రేపటి నుంచి కొత్త జీవితం ప్రారంభించాలని దృఢంగా నిశ్చయించుకున్నాడు. ఇక వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు. ఆ సరికొత్త జీవనం ఏ విధంగా మొదలవుతుందో, ఇంకా ఏమేం చేయదలుచుకున్నాడో అన్ని విషయాలు అమ్మకి చెబుతాను. హమీద్ ఆలోచిస్తూనే ఉన్నాడు. ఇంతలో అతని వెనకాల ఎవరో వస్తున్నట్లుగా పాదాల అలికిడి వినిపించింది. చాటుగా పొంచే మాటలు వింటున్నాడన్న అనుమానం కలగకూడదు అని అనుకుని అతను వెంటనే తలుపు నెట్టి లోపలికి దూరాడు. అక్కడే అతని భార్య పిల్లలు కూర్చుని మాట్లాడుకుంటున్నారు. అమ్మ ఏది అని అడిగాడు. మీ అమ్మ? అవును, మా అమ్మే. ఇప్పుడిప్పుడే మీతో మాట్లాడుతుండగా విన్నాను అన్నాడు అతను. ఈయనకి ఈ రోజు ఏమైంది అనుకుంటూ భార్య అతన్ని ఆశ్చర్యంగా చూడసాగింది. హమీద్ ఇంకేం మాట్లాడలేకపోయాడు.
బాగా అలసిపోయినట్లయి రెప్పలు వాలిపోతూ ఉండగా అతనికి నిద్రపోవాలని అనిపించింది. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత, ప్రసిద్ధ అనువాదకులు శ్రీ పాలకోడేటి కృష్ణమూర్తి గారు అనువదించిన అరబిక్ కథ ప్రతిధ్వని విన్నారు. ఈ కథకు అరబిక్ మూలం రచయిత అలీ ఖయూన్ అల్ నసీరా. విన్నారు కదా ప్రతిధ్వని కథ. మనుషులందరూ వారి వారి ప్రదేశాల్లోని వాతావరణాన్ని బట్టి ప్రవర్తిస్తుంటారు, మసులుకుంటూ ఉంటారు. కొద్ది కొద్ది తేడాలలో ప్రతి కుటుంబ వ్యవస్థలను మనకు కనబడే దృశ్యాలు, సంఘటనలు దాదాపు ఇలాగే ఉంటాయి. అటువంటి చక్కని కథను ప్రతిధ్వని అనే పేరుతో అనువదించిన శ్రీ పాలకోడేటి కృష్ణమూర్తి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.